హైదరాబాద్ నాచారంలో బీఆర్ఎస్ బీజేపీ మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. బీజేపీ లీడర్పై బీఆర్ఎస్ కార్పొరేటర్ భర్త బూతులు తిట్టాడని ఆరోపిస్తున్నారు. నాచారంలో బీఆర్ఎస్ కార్పొరేటర్ భర్త తనపై దాడి చేశాడంటున్నాడు బీజేపీ లీడర్. నాచారం రైతు బజార్లోని పబ్లిక్ బోర్ విషయంలో ఇద్దరి మధ్య వాగ్వాదం జరిగినట్లు తెలుస్తుంది. ఇరువురు నేతలు నాచారం పిఎస్లో ఒకరిపై ఒకరు ఫిర్యాదు చేసుకున్నారు.
నాచారం రైతు బజార్లో చాలా కాలంగా, అంటే నిజంగా కూడా నాకు చాలా రోజుల నుంచి కంప్లైంట్స్ వస్తూ ఉన్నాయి. నాచారం రైతు బజార్లో బోర్ పనిచేయటం లేదని కంప్లైంట్ వచ్చింది. నేను కంప్లైంట్ వచ్చినప్పుడు అధికారులతో మాట్లాడితే నాకు కూడా తెలిసిన విషయమే, బోర్లు రిపేర్ చేయడం లేదు. చాలా సంవత్సరాల నుంచి నాచారమే కాదు హైదరాబాద్లో ఎక్కడ కూడా బోర్లు రిపేర్ చేయడం లేదు. కానీ అక్కడ ఉన్నటువంటి రైతు బజార్లో ఉన్నటువంటి వ్యాపారస్తులు, అలాగే బస్తీ దవాఖానలో ఉన్నటువంటి డాక్టర్లు మరి రిక్వెస్ట్ చేయడంతో కార్పొరేటర్ గారు సొంత ఖర్చులతోటి 20,000 రూపాయలు ఖర్చు పెట్టేసేసి ఈరోజు పనులు ప్రారంభించడం జరిగింది. పనులు చేయిస్తుంటుండే బోర్ మోటార్ తీసేయడానికి భువనగిరి నుంచి స్పెషల్ టీం వస్తుంది. భువనగిరి నుంచి వచ్చే స్పెషల్ టీము మరి లేట్ కావడంతో నాకు కొంచెం లేట్ అయింది. ఇంతలో ఏమైపోయింది అని అంటే గోపాల్ గౌడ్ అనే బీజేపీ నాయకుడు నేను చేయిస్తా అని చెప్పేసి 12-13 రోజుల క్రితము పేపర్లు వేసుకోవడం జరిగింది. పేపర్లు వేసుకున్న తర్వాత 13 రోజులైనా కానీ ఎవరు రాలేదు, ఏం కాలేదు. మళ్ళీ మా వాళ్ళు ఏమన్నారంటే, అరే నువ్వు చెప్పి అంటే గోపాల్ గౌడ్ చేపిస్తాన్నాడు కదా, నేను ఎందుకు కాంపిటీషన్ పోవాలి వాళ్ళకి అని చెప్పేసి నేను ఊరుకున్నా. 13 రోజులైనా చేయకపోవడంతో మొన్న నాకు మళ్ళీ చెప్తే మరి ఏదైతే భువనగిరి టీం ఉంటుందో వాళ్ళకి ఎప్పుడు ఎంగేజ్మెంట్ అంటే బిజీ ఉంటారు, వాళ్ళకు ఫోన్ చేసి నేను పిలిపించడం జరిగింది. 18,000 రూపాయలు అయితే అని అంటే నేను 14,000కు మాట్లాడడం జరిగింది.
బోర్వెల్ రిపేర్ వాళ్ళు కుమార్ ఇట్లా వచ్చేసి ఇలా అక్కడ రిపేర్ చేస్తున్నారు. రిపేర్ చేసేటప్పుడు నిన్న మొన్న నేను ఫాలోఅప్ లో ఉన్నా కనుక వాళ్ళు నాకు కూడా ఫోన్ చేయడం జరిగింది. ఫోన్ చేసి అన్న ఇక్కడ రిపేర్ చేస్తున్నట్టే నేను ఇమీడియట్ అక్కడికి రావడం జరిగింది. వస్తే నా అక్కడ ముందు నా తర్వాత శాంతి సాయిజన్ గారు, శాంతి గారు కార్పొరేటర్ గారు కూడా అక్కడికి వచ్చారు. బోర్ స్టార్ట్ అయిపోయింది. బోర్ స్టార్ట్ అయిన తర్వాత ఆమె ఫోటో దిగి పక్కకి వెళ్ళిపోయింది. అదే ఒక నేను కూడా నిన్న మొన్న ఫాలోఅప్ చేసినా కనుక నేను కూడా ఒక ఫోటో దిగుతున్నా. అక్కడ దిగుతుంటే వాళ్ళ కార్యకర్త వచ్చేసి మీరు ఎందుకు ఫోటో దిగుతున్నా మాట్లాడతాడు. నేను ఎందుకు దిగకూడదు అని అడిగాను. నేను దీంట్లోనే వాగ్వాదం ఏం మాట్లాడారు, మాట్లాడుకొని వీళ్ళకి ఫోన్లు కొట్టుకున్నారు. ఇమీడియట్లీ బీఆర్ఎస్ నాయకులు 100 మంది ఉరికొచ్చేసారు. వచ్చేసి దాంట్లో వచ్చిన వారు కూడా ఏం మాట్లాడలేదు, పర్వాలేదు. కానీ కార్పొరేటర్ భర్త ఎవరైతే ఉన్నాడో శాంతి సాయన్ శేఖర్, ఆయన కండ కావరంతో ఆయన బల్బు తోటి ఎంత విశేషమైన రైతంగా అంటే అక్కడి నుంచే ఉరుకొస్తున్నాడు ఆయన. ఒక గంగిరెద్దు ఉరుకొచ్చాడు, ఉరుకొస్తున్నాడు ఆయన. ఉరుకొచ్చేసి ఏంద్రా ఏంద్రా నువ్వు చేసేదిడా, నువ్వు ఎందుకు వచ్చినావురా ఇక్కడ, ఏం పనిరా నీకు అని మాట్లాడతాడు. నన్ను నువ్వు అరే అంటానికి నువ్వు ఓడివి, అసలు నేను ఒక ప్రజాప్రతినిధి కూడా కావు, నువ్వు కార్పొరేటర్ గారు వచ్చారు, నేను కార్పొరేటర్కి రెస్పెక్ట్ ఇచ్చిన, అసలు నువ్వు వాడు ఇక్కడ మాట్లాడడానికి? ఒక ప్రజాప్రతినిధిగా విఫలమైన వ్యక్తి ఇలా నేను ప్రజా అధికార పార్టీలో లేకున్నా కూడా భారతీయ జనతా పార్టీలో ఉంటూ మా స్థానిక నాయకులం కార్యకర్తలం ఏదో మాతో అయినంతలో ప్రాబ్లం సాల్వ్ చేసుకుంటూ వస్తున్నాం. మీరు విఫలమయ్యారు, దోమలపై అని చెప్పేసి కూడా ఏది కూడా మాట్లాడుకుంటే మనం.